హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే ఒక 10 మినిట్స్ తక్కువ ఉంది 7 అవ్వడానికి. అప్పుడు వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఈ చల్లని వాతావరణంలో అసలు లేవడానికి అయితే ఇబ్బంది అయిపోతుంది, నాకే ఇబ్బంది అయితే పిల్లలు పాపం ఇంకా తప్పదని వెళ్తున్నారు అనమాట స్కూల్కి. ఇంకా వాళ్ళు వెళ్ళాలని చెప్పి నేను తప్పక లేవాల్సి వస్తుందన్నమాట. ఒకవేళ వాళ్ళు స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రతి మదర్కి, ప్రతి ఇంటి ఆడవాళ్ళకి ఎంత బాగాలేకపోయినా లేచి చేసుకోవాలండి. ఒకవేళ లేట్ లేచినా కూడా ఇంకా పని లేట్ అవుతుంది, ఇంకా ఎక్కువ అయిపోతుంది పని, అస్సలు ఇబ్బంది అయిపోతుంది అనమాట. త్వరగా లేచి ఎప్పటి పనులు అప్పుడు చేసుకోవడమే బెటర్ కదండి. నేనైతే ఇంకా ఒక స్టవ్ పైన రైస్ పెట్టేసా, ఇంకో స్టవ్ పైన సాంబార్ చేద్దామని చెప్పి పప్పు పెట్టేశాను. పప్పు కొంచెం పసుపు, కొంచెం పచ్చిమిర్చి అది వేసుకొని ఇంకా ఉడకబెట్టడానికి విజిల్కి పెట్టేశాను. ఈ పచ్చగూర అయితే ఇది తోటకూర టైప్ అండి, ఇది పచ్చగూర అంటాం మేమైతే. మరి మీ భాషలో ఏమంటారో కామెంట్ చేయండి ఒకవేళ తెలిస్తే. మా మమ్మీ అయితే మొన్న కూరగాయలు పంపించారు కదండి, అప్పుడు కట్ చేసి పెట్టి పంపించిందండి మా మమ్మీ అయితే. ఇంకా అది రెడీగా ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు పొయ్యి మీద వేసుకోవచ్చు కదా. ఇక పప్పు సాంబార్ పక్కకి అది ఫ్రై చేద్దామని చేస్తున్నా. వేడి నీళ్ళు అయితే తాగడానికి పెట్టా ఇండక్షన్ స్టవ్ పైన. ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువ శాతం సొరకాయ, మునక్కాయ ఉంటాయి. ఇంకా వేరే కూరగాయలు వేద్దామంటే అన్నీ కలిపి ఒకసారి సాంబార్ చేయాలని ఉందండి, చెయ్యాలి. మమ్మీ సాంబార్ చేస్తున్నావా అని అంటుంది. ఏంటి మమ్మీ కట్టెలు కట్టెలుగా తీసుకొచ్చినవేంది కరివేపాకు అని అన్నది. ఇది కట్టెలు కట్టెలుగా కరివేపాకు మా వాళ్ళు తెంపుకురు అనమాట. అది కట్టెలు కట్టెలుగా ఉండిపోయింది, ఇగురు రావడం లేదు. అందుకని అక్కడ వరకు ఇరిస్తే ఇగురు వస్తుంది అని చెప్పి ఇంకా అట్లా తీసుకొచ్చిన. ఇంకా అదే చెప్తున్నా మా పాపకి. మొత్తానికైతే తోటకూర పచ్చకూర అయితే రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయలు వేసాను లాస్ట్లో. చాలా కమ్మగా ఉంటుందండి పచ్చకూర, ఎగ్ కర్రీ లాగానే అనిపిస్తుంది. రొట్టెలకైతే ఇంకా సూపర్ ఉంటుంది, చపాతీకి కానీ జొన్న రొట్టెకైతే అదుర్స్ అసలు అదిరిపోతుంది. ఇక్కడ చూడండి, కొంచెం ఆయిల్ ఉన్నప్పుడైనా లేదంటే ముక్కలు మంచిగా ఉడకాలన్నా పోపు వేసిన తర్వాత సాంబార్కి కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఉడకనివ్వాలండి. ఉప్పు పసుపు వేసుకుంటాం కదా, ఆ ఉప్పు అనేది ముక్కలకు పట్టుకుంటే సప్పగా ఏం అవ్వదండి. వాటర్ వేసినంత మాత్రాన సప్పగా అవుతుందని మాత్రం అనుకోకండి. కొంచెం అది హాఫ్ ఉడికిన తర్వాత కారం కూడా వేసుకొని అప్పుడు మనము పప్పులో వేసుకోవచ్చు అనమాట. నేనైతే కుక్కర్లో ఇంకా సరిపోదని చెప్పి కుక్కర్లోనే పోపుని వేద్దామని చెప్పి పులుసు కుక్కర్లోనే పోసుకున్నాను. ఒకవేళ పోపులో కూడా పోసుకోవచ్చు ఆ ముక్కలు ఉడికిన తర్వాత, ఇంకా టేస్ట్ బాగుంటుంది అంటారు పులుసులో ఉడికితే. కానీ ఫస్ట్గానే పులుసు వేసినామంటే ముక్కలు అనేవి ఉడకవంట, నాకు మా అమ్మ చెప్పింది.
ఇది చూడండి, ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు నేను కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఒక 2-3 నిమిషాలు మనము దాన్ని ఉడకనిస్తే ఉప్పు కారం అనేది మంచిగా పట్టుకుంటుంది. ఇంకా నేను కుక్కర్లో పోసేసి ఇంకా దాన్ని నిండుగా సాయంత్రం వరకు సరిపోతుందండి సాంబార్ అయితే. ఇష్టంగా తింటారు మా పిల్లలు.
హోంవర్క్స్ అన్నీ చేసినావా?
ముందే చేసింది స్పెషల్.
జుట్లు ఇప్పలేవేంది వాత్సల్య, సత్తాయిస్తావెందుకు?
నేను ఇప్పుడే కదా మమ్మీ వచ్చింది. నేను ఇప్పుడే కదా మమ్మీ తిని తిని.
అట్లుంటుంది అనమాట. నేనేం హడావుడిగా అన్నీ చేసుకొని వచ్చేసరికి జుట్లు ఇప్పమ్మా అని చెప్తే వచ్చినాక ఇప్పుదాంలే మా మమ్మీ ఇప్పుడు వస్తుంది వచ్చినాక ఇప్పుదాంలే అన్నట్టు అట్లా డిలే చేసి పెడుతుంది అనమాట. ఇంకా కొంచెం లేట్ అవుతుంది నాన్న ఇప్పు అంటే ఇంకా నాకే ఇక ఇప్పుతున్నా కదా మమ్మీ అని అంటా ఉందన్నమాట. ఏం చేస్తాం, వాళ్ళకి పాపం లేవు వెళ్ళబుద్ధి కాక చల్లగా వాళ్ళు కూడా అట్లా చేస్తూ ఉంటారు. కొంచెం వాళ్ళు మంచిగా స్కూల్కి వెళ్ళిన తర్వాత యాక్టివ్ అయిపోతారు. పాపం మా హస్బెండ్ అయితే ఇంక ఈరోజు వర్షం వస్తుంది కాబట్టి కార్లో డ్రాప్ చేద్దామని కార్లో వెళ్తున్నారనమాట. ఇంకా ఈ వర్షానికి పాపం మా హస్బెండ్ కూడా రోజు పొద్దున్న లేవగానే డ్యూటీ అనమాట. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి రావడము, వన్ సైడ్ ట్రాన్స్పోర్ట్ అయితే మేము మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా ఇది చూడండి, ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు కదా. ఇంకా మంచినీళ్ళు అయితే పట్టేసాను, ఇంకా హౌజ్లో పెట్టేసాను పైప్ అయితే. ఇంకా వర్షం ఏమో కాసేపు ఎక్కువ వస్తుంది, కాసేపు తక్కువ వస్తుంది. ఒకటే ముసురు వస్తూనే ఉందండి, అసలు ఒకటే పడుతుంది ఏందో కానీ వర్షము. అయినా వర్షాకాలం వర్షం పడకుండా ఏం పడుతుందిలే అండి అని అంటారా? నిజమే అండి, వర్షాకాలం వర్షమే పడుతుంది. ఇంకా మనం బట్టలు ఆరబెట్టుకోవడం అయితే కష్టం అండి. ఇంకా అది గాలి తగిలినాక తీసుకొచ్చి ఇంట్లో వేస్తున్నా, మంచం మీద మొత్తం వేస్తున్నా అనమాట. వేసిన తర్వాత మళ్ళీ వేరే బట్టలు వేస్తున్నా. ఇంకా మొత్తానికైతే ఇంకా వాషింగ్ మిషన్లో ఆ బట్టలు తీసి ఇంకా ఇంట్లో ఆరేసి బట్టలు ఆరేయచ్చు అని చెప్పి ఇంకా బట్టలు మిషన్లో వేస్తున్నా. ఇంకా సర్ఫ్ డైరెక్ట్ వేస్తే ఎందుకో ఏమో అండి, ఈ విషయం మీకు తెలిస్తే చెప్పండి. బట్టలకు అట్లా కొద్ది కొద్దిగా అక్కడ ఉండిపోతుంది, ఎందుకో అర్థం కావట్లేదు. టబ్ క్లీనింగ్ అన్నీ చేస్తున్నా, ఎంత లిక్విడ్ వాడితేనేమో అసలు ఈ వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకడమే నాకు నచ్చట్లేదండి. అందుకే ఒక బౌల్లో సర్ఫ్ వేసి దాన్ని బాగా గిలగొట్టి వేసిన అనమాట సర్ఫ్ అయితే. ఈరోజు మరి బట్టలు అయితే మంచిగానే ఏం అంటుకోకుండా మంచిగానే అయినాయి అనిపించింది. రోజు అట్లనే అయితే బాగుండు. ఈ మధ్య అయితే నేను నిన్న హాస్పిటల్కి వెళ్ళినా, నిన్న నైట్ షార్ట్ పెట్టినా కదా. నా హెల్త్ మీద కేర్ తీసుకోవాలండి, ప్రతిరోజు అదే అయిపోతుంది. ఈ బ్యాక్ పెయిన్తో ఈ యొక్క వర్క్ చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది అనమాట. నేను స్ట్రాంగ్ ఉంటే ఫ్యామిలీ స్ట్రాంగ్ ఉంటుంది కదా, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇక్కడైతే నేను ఇంకా పొద్దున్న లేసి చేసుకోక తప్పదు కదా, అందుకోసం ఇంకా నా ఆరోగ్యం మీద కేర్ తీసుకోవడానికి నేనైతే డిసైడ్ అయిపోయినా. చూడండి బట్టలు బెడ్షీట్ తీసేసి ఎట్లా ఆరేసినానో చూడండి. ప్రతి ఇంట్లో వర్షాకాలంలో ఇట్లనే ఉంటుంది కదా, ఒకటి స్టాండ్ లాగా ఉంటుంది కదండి, అది తీసుకోవాలి, ఆర్డర్ పెట్టుకోవాలి. అట్లా ఆరేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. నేను అనుకున్నాను, ఈరోజే అనుకున్నాను తీసుకోవాలి. ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను. మా హస్బెండ్ అయితే బయలుదేరి వెళ్తున్నారు. ఇంకా నాకు B12 vitamin అనేది తక్కువ ఉందంట. ఇంకా మంచిగా నాన్ వెజ్, అదే చికెను, మటను, ఎగ్స్, పాలు ఇట్లాంటివి మంచి పోషకాహారం తీసుకోమని చెప్పిర్రు.
వాన వచ్చినా ఎండ వచ్చినా ఇంకా మనం చేసుకునే పని అయితే చేసుకోవాలి కదా. ఇంకా వాళ్ళు మా హస్బెండ్ పిల్లలు వెళ్ళిర్రు. ఇంకా ఇది ఖాళీగా ఉందని చెప్పి ఇంకా ఎప్పుడైనా వండుకోవడానికి రెడీ ఉంటుందని చెప్పి ఇట్లాంటి ఆకుకూరలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను నేనైతే.
బద్ధకంగా ఉంటే పనులు అయితే కావు కదా. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక్కొక్కసారి అంటారనమాట, ఒక్కొక్కసారి ఏమో ఎంత పని ఉంటుంది నీకు అంటారు, ఒక్కొక్కసారి ఏమో ఇంత అన్నం కూర వండేసి 2 గిన్నెలు కడిగేస్తే అయిపోతుంది కదా, నీదేం పని అని అంటూ ఉంటారు. ఇంకేం చేస్తాం, వాళ్ళు అంటూనే ఉంటారు. మన పని అయితే చేసుకుంటే ఎప్పుడు ఉంటుందండి ఇంట్లో పని. ఖాళీగా ఇట్లా ఒరిగినామంటే అప్పుడే ఖాళీ అంతే, తర్వాత అయితే ఇంట్లో పని ఉంటుంది కదండి ఎవరికైనా. ఇంకా ఇక్కడైతే ఈరోజు సాటర్డే కాబట్టి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి ప్రేయర్ చేసుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్, మా మమ్మీ, మా డాడీ, మా అన్న గట్టిగా ఆర్డర్ చేసిర్రు అనమాట నాకు. ఇంకా నేనైతే నా హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయదలుచుకున్నాను అనమాట, చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే 2 ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. మధ్యాహ్నం వరకు ఉంటాను ఫాస్టింగ్ 2 o'clock వరకు. ఇంకా ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఎగ్స్ 2 ఉడికించుకొని, ఇంకా ఆకుకూర వండినా కదా అది, ఇంకా పచ్చడి ఉండే మా పాస్టర్ అంటే పంపించింది, అది వేసుకొని తింటున్నా. ఇంకా పప్పు ఉంది, మరి పచ్చడి ఆకుకూరనే అనుకుంటారేమో అని మళ్ళీ పప్పు చూపించిన. కొంతమంది మధ్యలో స్కిప్ చేసే వాళ్ళు ఉంటారు కదా. నేను ప్రీవియస్ vlogsలో నిమ్మకాయ ఉప్పు పసుపు వేసి ఊరబెట్టిన అని చెప్పాను, తర్వాత షేర్ చేస్తాను అన్నాను. ఇన్ని డేస్ పట్టిందండి. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను, అది ఊరినే కాయలు ముక్కలు. ఇంకా జీలకర్ర మెంతులు అయితే వేయించి పౌడర్ చేసుకుంటున్నాను ఇక్కడ. పాస్టర్ ఆంటీని అడిగితే ఇట్లా చేయాలని చెప్పిందనమాట. ఇంక ఈ రోల్ మాత్రం నేను మీషోలో తెచ్చుకున్నా కదా, నాకైతే మంచిగా యూజ్ అవుతుందండి. ఇంకా పోపు పెట్టుకుందాము, ఉప్పు కారం కలిపేలోపు చల్లారుతుంది కొద్దిగా అని చెప్పి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రబ్బలు ఇవన్నీ వేసుకొని నేనైతే పోపు పెట్టుకుంటున్నాను ఇక్కడ. నిమ్మకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి నాకైతే. ఇంగువ పౌడర్ కొంచెం వేసాను అనమాట. ఇంకా ఈ కాయలు కొన్నే ముక్కలు కదా, ఒక 5 కాయలు ఏమో ఆ రోజు నేను ఊరబెట్టింది. ఇంకా కొంచెం కారం, కొంచెం ఉప్పు, పసుపు అయితే ముందే వేసినాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఇంకా జీలకర్ర మెంతి పౌడర్ రోట్లో దంచుకుంది వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఈ పౌడరు మెదిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు దంచుకొని ఇలా వేసుకుంటే మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా బాగా వస్తుంది అనమాట. నేనైతే నిమ్మకాయ పచ్చడి ఇది సెకండ్ టైం పెట్టడము.
ఎప్పుడు మమ్మీ పెడతా ఉంటుంది చింతకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి మమ్మీ పెడతా ఉంటుంది, తెచ్చుకుంటూ ఉంటాను నేను, పంపిస్తుంది మమ్మీ. ఈసారి నేర్చుకుందామని చెప్పి ఇంకా తినాలనిపించి చేశాను అనమాట. కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ కలుపుకున్నాను. ఇది పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గుతూ ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాత అందులో వేసుకున్నాను. సూపర్గా ఉందండి ఈరోజు వ్లాగ్ అయితే నాది ఈవినింగ్ సాయంత్రం వరకు ఇదే అండి. మరొక వ్లాగ్తో నేను మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మీరు నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం, తప్పకుండా మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. Okay friends, bye bye.